ఏపీలో అధికార పార్టీ టీడీపీని నిరంతరం భజన చేసే ఒక జర్నలిస్ట్ సంఘానికి చంద్రబాబు షాకిచ్చారు. మీ జర్నలిస్టు ఏం చేయగలరు అన్నట్టు చంద్రబాబు చేసిన వ్యాఖ్యలు దుమారమే లేపాయి. ఇటీవల ఏపీ రాజధాని అమరావతిలో ఒక జర్నలిస్ట్ సంఘ నేత చేస్తున్న హడావిడి అంతా ఇంతా కాదు. ప్రభుత్వానికి పీఆర్ఓలుగా అన్న తరహాలో సదరు జర్నలిస్ట్ సంఘం నేతలు ప్రవర్తన ఉంది. అయితే జర్నలిస్ట్ సంఘం నేతలు తమ బలగంతో కలిసి చంద్రబాబు వద్దకు వెళ్లారు. తమ జర్నలిస్ట్ సంఘం మీకు మద్దతుగా ఉంటుందని, కాబట్టి తమ సంఘానికి ఇళ్ల స్థలాలు ఇప్పించాలని చంద్రబాబును కోరారు. నేను ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నా, ఎప్పుడేం చేయాలో నాకు తెలుసు. మీ 5,000 మంది నాకు మద్దతిస్తే ఏమవుతుంది? మీరు మీ యాజమాన్యాన్ని కాదని ఏం చేయగలరు అని చంద్రబాబు ప్రశ్నించారు. దీంతో టీడీపీ అనుబంధ జర్నలిస్టు సంఘం నేతలు అవాక్కయ్యారు. ప్రభుత్వం చేసే తప్పులను ఎత్తిచూపాల్సిన జర్నలిస్టు కూడా గుంపుకట్టి మీకు మా సంఘం మద్దతు పలుకుతుంది అని ముఖ్యమంత్రిని కలిసి చెప్పడం జర్నలిజానికి ఇది పతనమే అని నిదర్శనం.